హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome back to our channel DD world life. So friends, ఈరోజు మన ఛానల్లో ఎంతో క్విక్గా చాలా టేస్టీగా చేసుకునే మటన్ కర్రీ ఎలాగ చేయాలో చూసేద్దామండి. సో దానికోసం నేను ఒక మిక్సింగ్ బౌల్లో హాఫ్ కేజీ వరకు మటన్ తీసుకొని నీట్గా వాష్ చేసి పెట్టుకున్నానండి. మ్యారినేషన్ కోసం ఇప్పుడు దీంట్లో 1 టీ స్పూన్ వరకు కారం, 1 టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీరా పౌడర్, సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ వరకు పసుపు తీసుకొని ఇవన్నీ యాడ్ చేసేద్దామండి మటన్లో. ఈ విధంగా తీసుకున్నాక ఈ మసాలాలన్నీ యాడ్ చేసేయాలి. యాడ్ చేశాక ఇందులోనే 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. వేసుకున్నాక ఇందులో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకొని అన్నిటినీ బాగా మిక్స్ చేసేసుకోవాలండి. బాగా ప్రతి ముక్కకి మన మసాలాస్ అనేవి పట్టేటట్టు బాగా మిక్స్ చేసేసుకోవాలి హ్యాండ్స్ తోటి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈచ్ పీస్కి మసాలా అనేది కంపల్సరీ పట్టేటట్టు బాగా మిక్స్ చేసేసుకున్నాక దీన్ని ఒక 2 అవర్స్ వరకు మ్యారినేషన్ చేసి అలా ఉంచాలండి. 2 అవర్స్ తర్వాత మిగతా ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. ఖచ్చితంగా 2 గంటలు మ్యారినేషన్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. సో ఈ విధంగా బాగా కలిపేసుకొని నేనైతే ఇప్పుడు దీన్ని 2 గంటల వరకు ఫ్రిడ్జ్లో ఉంచేస్తానండి. తర్వాత 2 అవర్స్ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో మీడియం సైజు 2 ఆనియన్స్ని ఈ విధంగా ముక్కలు కట్ చేసుకున్నానండి. 2 పచ్చిమిర్చి, పావు చెక్క కొబ్బరి, పచ్చి కొబ్బరి అండి, 1 టీ స్పూన్ వరకు గసగసాలు, ఒక బే లీఫ్, ఒక 5 నుంచి 6 వరకు యాలుకలు, ఒక 5 నుంచి 6 వరకు లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్క అండి. ఇవన్నీ వేసుకొని మిక్సీ జార్లో సరిపడా వాటర్ పోసుకొని స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. చాలా ఫైన్గా గ్రైండ్ అయితే చేసేసుకొని ఈ మిక్చర్ని పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని అందులో ఒక 5 నుంచి 6 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే తీసుకుందామండి. ఆయిల్ తీసుకున్నాక మనం చేసి ఉంచుకున్న పేస్ట్ ఉంది కదండి, ఆనియన్ పేస్ట్, దాన్ని మొత్తాన్ని దీంట్లో వేసేసుకుందాం మసాలా పేస్ట్ని. ఈ పేస్ట్ వేసుకున్నాక దీంట్లో నుంచి ఆయిల్ అనేది పైకి తేలే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి కలుపుకుంటూ, లేకపోతే అడుగంటుకునే ఛాన్స్ ఉంటుంది. సో కలుపుకుంటూ దీంట్లో నుంచి ఆయిల్ అనేది పైకి తేలే వరకు, చూసారు కదా ఈ విధంగా పైకి తేలుతుందండి ఆయిల్. సో ఈ విధంగా పైకి తేలాక మనం మ్యారినేషన్ చేసి ఉంచుకున్న మటన్ని దీంట్లో యాడ్ చేసేయాలండి. మొత్తాన్ని యాడ్ చేసి ఇప్పుడు దీంట్లో వేసి బాగా ఒక 10 మినిట్స్ వరకు బాగా కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. కంపల్సరీ ఒక 10 మినిట్స్ అయితే ఫ్రై చేయాల్సిందే దీంట్లో. సో ఒక 10 మినిట్స్ వరకు బాగా కలుపుకుంటూ మొత్తానికి మనం ఫ్రై చేసుకున్న మసాలా అనేది పట్టేదాకా బాగా మిక్స్ చేసుకోవాలండి. సో ఈ విధంగా 10 మినిట్స్ మిక్స్ చేసుకున్నాక దీంట్లో మనం ఒక 2 మీడియం సైజ్ టమాటోస్ని తీసుకుని ప్యూరీ చేసుకున్నామండి. ఆ ప్యూరీని యాడ్ చేసేసుకోవాలి.
ఈ ప్యూరీ యాడ్ చేశాక నేను ఒక 750 ml వరకు వాటర్ తీసుకొని అవి బాగా హీట్ చేసుకొని ఆ వాటర్ని ఇప్పుడు మన మటన్లో యాడ్ చేసేసుకొని లిడ్ క్లోజ్ చేసి ఒక 8 విజిల్స్ అయితే రానిచ్చుకోవాలండి కంపల్సరీ కర్రీ నుంచి. ఒక 8 విజిల్స్ వచ్చాక స్టీమ్ మొత్తం పోయాక మనం లిడ్ ఓపెన్ చేసి చూస్తే ఇలా ఉంటుందండి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. ఆ గ్రేవీ అంతా దగ్గరకు పడే వరకు బాగా కుక్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనమైతే ముక్క అనేది ఉడికిందో లేదో టెస్ట్ చేద్దామండి. సో ఈ విధంగా ఒక పీస్ తీసుకొని ఈ విధంగా కట్ చేస్తే మనకి ఈజీగా ముక్క అనేది విడిపోతుందండి. సో ప్రాపర్గా మన మటన్ పీస్ అనేది కుక్ అయిపోయిందండి. చూడొచ్చు ఎంత ఈజీగా విడిపోయిందో. సో ఈ విధంగా కుక్ చేసుకున్నాక మన గ్రేవీ అనేది దగ్గరకు పడుతుందండి. ఈ స్టేజ్లో కొద్దిగా కొత్తిమీర అండ్ కొద్దిగా కరివేపాకు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన యమ్మీ యమ్మీ మటన్ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. దీన్ని మీరు బగారా రైస్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. బగారా రైస్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి, కంపల్సరీ దాన్ని కూడా ఒకసారి చెక్ చేయండి. సో అంతేనండి, మన యమ్మీ యమ్మీ మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎంజాయ్ చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye all.